Welcome to TV999 news. పాల్వంచ మండలం గవర్నమెంట్ హాస్పిటల్కి గత 3 వారాల నుండి స్కానింగ్ కోసం రావడం జరుగుతోందని, కానీ హాస్పిటల్ వారు ఇక్కడ స్కానింగ్ తీయడం కుదరదు, మీరు బయట నుంచి స్కానింగ్ తీసుకుని వస్తే మాత్రమే మేము చూపిస్తామని చెప్పి 3 నెలల నుంచి బాలింతను తిప్పుకుంటున్నారని బాధితురాలు భర్త ఆవేదన వ్యక్తం చేశారు. హాస్పిటల్కి తీసుకొస్తే డాక్టర్ సెలవులో ఉన్నారని బోర్డు పెట్టి మమ్మల్ని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. హాస్పిటల్కి వచ్చిన ప్రతిసారి కూడా తమని వెనకకు పంపించడం జరుగుతోంది, తమకు న్యాయం చేయండి అని మీడియాను ఆశ్రయించిన బాధితులు.
ఇంతవరకు వెనక్కి కూర్చోబెట్టడమేనా? ఇదేనా తెలివితేటలు? అక్కడంటే అక్కడ నిలబడి వచ్చింది, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నేను పిలుస్తా పోని మళ్ళీ ఆడ కూర్చోబెట్టింది.
అండి మాది. మేము పాల్వంచ గవర్నమెంట్ హాస్పిటల్ గత 3 వారాలుగా అల్ట్రా స్కానింగ్ తీపిద్దామని వస్తున్నాం మా మిస్సెస్కి. అయితే పాల్వంచలో మేడం లీవ్లో ఉన్నారు, స్కానింగ్ తీసే మేడం అని చెప్తున్నారు. కొత్తగూడెం కానీ రామవరం కానీ రిఫర్ చేయండి అంటే కొత్తగూడెం రామవరంలో స్కానింగ్ మిషన్ ఖరాబ్ అయినాయి అని చెప్తున్నారు. మరి ఎక్కడికి వెళ్ళాలి మేడం అంటే ప్రైవేట్ హాస్పిటల్లో చూపెట్టుకోండి అని చెప్పి స్కానింగ్ మేడం గారు రాస్తున్నారు. మరి దీనిపై గర్భిణీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గర్భిణీలకి స్కానింగ్ తీసే మేడం ఎవరినో ఒకరిని ఇన్ఛార్జ్ని మీరు అలర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
గట్టిగా.
ఈరోజే మేము మార్నింగ్ వచ్చి అడిగితే ఈరోజే మళ్ళా తీసుకొచ్చి మేడం గారు సెలవులో ఉన్నారని చెప్పి బోర్డు తగిలిచ్చారండి. ఇప్పటిదాకా లేదు, అది ఇప్పుడే తగిలిచ్చారు.
3.
ఈ 3 వారాలు అవుతుంది. కొంచెం దీనిపై ఎమ్మటినే చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.